శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు మనం శ్రీరామనవమి సందర్భంగా పూజ్యశ్రీ మాస్టర్ గారు రచించిన ఒక వ్యాసాన్ని మనం చదువుకుందాం. ఇది మార్చి 2010 సంచిక, శ్రీరామచంద్రుని ధర్మ బాణం అనేది రచన ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. ఇది శ్రీరామనవమి ప్రత్యేక వ్యాసం, మాస్టర్ గారు రచించిన వ్యాసం. ఈరోజు మనం ఇది చదువుకుందాం శ్రీరామనవమి సందర్భంగాను. ధర్మగ్లాని సంభవించినప్పుడల్లా దుర్మార్గులను శిక్షించి మన వంటి సన్మార్గులను రక్షిస్తానని వాగ్దానం చేసినందుకు భగవంతుడికి అవతరించక తప్పలేదు. ఎప్పుడైనా సరే భగవంతుడు ఎప్పుడు అవతరిస్తాడంటే ధర్మగ్లాని సంభవించినప్పుడు దుర్మార్గులను శిక్షించి, మాస్టర్ గారు ఇక్కడ ఏం చెప్పారో చూడండి, మన వంటి సన్మార్గులను అన్నారు. అందుకని మాస్టర్ గారు అన్నారు కాబట్టి మన కోసం మాస్టర్ గారు వచ్చారనమాట. ఏదో కొద్దో గొప్ప కాస్త నడవాలన్న ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి అది బాబా అట్లాగే వచ్చారు, మాస్టర్ గారు, అమ్మగారు, మహాత్ములందరూ అట్లా కోరుకున్న వారి కోసం వస్తారనమాట. కథ ఎంతవరకు నడుస్తున్నాం అన్నది మనం నిర్ణయించుకోవాలి. రక్షిస్తానని మన వంటి సన్మార్గులను రక్షిస్తానని వాగ్దానం చేసినందుకు భగవంతుడికి అవతరించక తప్పలేదు. ఆయన వాగ్దానం చేశాడు, సన్మార్గంలో వెళ్ళే వాళ్ళందరికీ ఎప్పుడైనా ధర్మగ్లాని జరిగిందంటే నేను వస్తానని చెప్పారట. అంతకన్నా ఇంకేం కావాలండి? మనం రక్షించడానికి భగవంతుడు వస్తాడట. మనం చూసాం, ఇది మా రామాయణంలో చూస్తాము, ఇవన్నీ చూస్తూనే ఉన్న భారతంలో చూసాం మనం కదా. దేశమంతటా రామాలయాలలో రామాయణ కథాగానాలలో మన హృదయాలు కృతజ్ఞతతో పరవళ్ళు త్రొక్కుతాయి. కానీ రాముడు ఆయన కథ ద్వారా వాల్మీకి మహర్షి మనకు ధర్మం తెలపాలని, మనం తరించాలని ఆశించారు. అలా చేసిన నాడే మనం జరుపుకున్న శ్రీరామనవమి ఆ ధర్మ విగ్రహుడికి, మహర్షికి సంతోషాన్ని ఇస్తుంది. మనం రాముణ్ణి ఎందుకు పూజిస్తున్నాం? ఆయన ధర్మ విగ్రహుడు కదండి. భగవంతుడు ధర్మ విగ్రహుడు, సత్యవాక్య పరిపాలన అన్నీ ఆయనలో ఎన్నో సుగుణాలు. రాముళ్ళ అంటారు ఎవరైనా చూడండి, ఎట్లా ఉండాలంటే రాముడిలాగా. మనకి ఎప్పటి నుంచి అప్పటి నుంచి మనకి శ్రీరామచంద్రుడు అనే ఆయన ఆదర్శం అనమాట. ఎందుకంటే ఆయన మానవుడు లాగానే వచ్చారు. ఆయన నేను మానవుడనే తలుస్తున్నాను అన్నాడు ఆయన కదా. అలా మానవుళ్ళనే వచ్చి ఆయన అవతార కార్యాన్ని కొనసాగించారనమాట. కథ ఇది మనకి అసలు అందించడానికి, రామాయణాన్ని అందించి రాముడి గురించి చెప్పడానికి వాల్మీకి గారు ఎందుకు, ఆయనకి ఎందుకు అసలు అంటే, ఆయన ఈ కథ ద్వారా వాల్మీకి మహర్షి మనకు ధర్మం తెలపాలని, మనం తరించాలని ఆశించారు. ఎందుకండి అన్నీ రాయడం కూర్చొని కదా. రామాయణం అసలు మనం ఎందుకు అందించారు ఆయన? మనం ఎందుకు చదువుకుంటున్నాం, ఎందుకు తెలుసుకోవాలి రాముడి గురించి, పిల్లలకి ఎందుకు చెప్పాలి, ఇవన్నీ ఆలోచిస్తే ఎందుకంటే ధర్మం తెలపాలని. అంతేగాని ఊరికే కథలాగా చదివేసుకుని ఆహా రాముడు గొప్పవాడు, రాముడు గొప్పవాడు అంతే కదా ఇప్పుడు జరుగుతుంది. అది కాదు ఆయన కోరుకున్నది, వాల్మీకి మహర్షి గారు కోరుకున్నది అది కాదు. మనకు ధర్మం తెలపాలని, మనం తరించాలని ఆశించారు. అలా చేసిన నాడే మనం జరుపుకునే శ్రీరామనవమి ఆ ధర్మ విగ్రహుడికి, మహర్షికి సంతోషాన్ని ఇస్తుంది. అది తెలుసుకుని మనం చేస్తే కనుక శ్రీరామచంద్రుడికి కానీ వాల్మీకి మహర్షికి వారందరికీ అదే సంతోషాన్ని ఇస్తుందట. ఆ ధర్మాన్ని తెలుసుకుని చేసుకుంటే అసలు ఏంటి అన్న తెలుసుకోవాలి. రామాయణం ఏంటి, ఆయన ఏంటి శ్రీరామచంద్రుడు, ఎందుకని అసలు ఆయన పూజిస్తున్నాం? ఏదో దేవుడు కదా అని పూజించే అట్లా కాదు, ఎందుకు ఆయన అసలు ఆయన వచ్చిన పర్పస్ ఏంటి అలాగా. అదే సేమ్ మనం బాబా విషయంలోనే అదే చూస్తాం, మాస్టర్ గారి దగ్గర శ్రీకృష్ణ పరమాత్మ వీళ్ళందరిది అదే. అక్కడ లోకహితం కోసం తపస్సు, యజ్ఞము, శిష్య శిక్షణ చేసి ఋషులను రక్షించి ప్రోత్సహించడం రాజధర్మం. రాజధర్మం ఏంటంటే లోకహితం కోసం వాళ్ళ తపస్సు, యజ్ఞము, శిష్య శిక్షణ చేయాలి, ఋషులను రక్షించి ప్రోత్సహించాలి. ఇవన్నీ రాజుకి ఉండవలసిన ధర్మాలు. కానీ పుత్ర వ్యామోహంతో యాగరక్షణకు విశ్వామిత్రునితో రాముని పంపడానికి దశరథుడు ఇష్టపడలేదు. కానీ మొదట ఏమవుతుంది, దశరథుడిని విశ్వామిత్రుడు అడుగుతాడు, ఆయన అక్కడ మాకు యజ్ఞం చేస్తున్న ఆటంకాలు కలుగుతున్నాయి, రాముడిని లక్ష్మణుని పంపించమని అడిగితే రాముడు చేయగలడు, అందుకని ఆయన్ని పంపించమని అడిగితే పుత్ర వ్యామోహంతో యాగరక్షణకు విశ్వామిత్రునితో రాముని పంపడానికి దశరథుడు మొదట ఇష్టపడ్డు. పుత్ర వ్యామోహం అనమాట. కానీ రాజధర్మం ఏంటి, అక్కడ రక్షించాలి మహర్షులకి, వాళ్ళకి లోక కళ్యాణానికి ఏమైనా ఆటంకం జరుగుతున్నప్పుడు ధర్మం అది, అక్కడ రక్షించాలన్నమాట. దశరథుడు ఇష్టపడలేదు. తన బిడ్డను మహర్షి విశ్వామిత్రుడు రక్షించగలడన్న విశ్వాసాన్ని కూడా అతడి మమకారం కప్పేసింది. విశ్వామిత్రుడితో పంపుతున్నాను కదా, ఆయన చూసుకుంటారు కదా అన్న ఇది ఆ పుత్ర వ్యామోహం అన్నది కప్పేసిందిట దశరథుడికి. చూడండి, ఆయన ఏమైనా తక్కువైనా దశరథ మహర్షి, దశరథ మహారాజు, కానీ చూడండి ఆయనకే ఆ పుత్ర వ్యామోహం అన్నది అట్లా కప్పేసింది. అలా అలా ఉంటుందన్నమాట.
అతని మమకారం కప్పేసింది. చివరికి వశిష్ఠుల ఆదేశానికి తల ఒగ్గి మాత్రమే రాముడిని పంపాడు. చివరికి ఏమవుతుంది? వశిష్ఠ మహర్షి చెప్తారు, రాముడు తగిన వాడు పంపించాలి రాజధాని అంతా చెప్పిన తర్వాత ఆయన మాటలకి తల ఒగ్గి అప్పుడు శ్రీరామచంద్రుణ్ణి పంపిస్తారనమాట విశ్వామిత్రుడితో. బ్రహ్మవేత్తలైన గురువుల ఆదేశానికి తల ఒగ్గడమే మన కర్తవ్యమని రాముడు గమనించాడు. రాముడు కూడా నేను ఎలా అని అనలేదు, అనకుండా బ్రహ్మవేత్తలైన గురువుల ఆదేశానికి, ఎంత యంగ్ ఏజ్ అండి అప్పుడు ఆయనకి, అలాంటి ఏజ్లో ఆయన వెళ్ళిపోయారు అక్కడ ఆయనతో విశ్వామిత్రుడితో రమ్మంటే తండ్రి ఆజ్ఞ అవగానే వెళ్ళిపోయారు ఆయన. బ్రహ్మవేత్తలైన గురువుల ఆదేశానికి తల ఒగ్గడమే మన కర్తవ్యమని రాముడు గమనించాడు. ఎందుకంటే రాముడికి తెలుసు వాళ్ళు బ్రహ్మవేత్తలు, గురువులు అనేవారు, వాళ్ళ ఆదేశానికి తల ఒగ్గడమే, వాళ్ళు ఏది చెప్తే అది చేయవలసిందే. అంటే గురువు చెప్పినట్టు చేయడం అన్నదాన్ని ఆయన పాటించారనమాట. శ్రీరామచంద్రుడు అంతటా ఆయన గురువు చెప్పినట్టు చేశారట. చూడండి, అంటే ఎందుకని మనకి చెప్పడానికి, అదంతా మనకి బోధించడానికి. ఆయన శ్రీ మహావిష్ణు అవతారం ఆయన ఎవరు? శ్రీరామచంద్రుడు. ఆయన మరి విశ్వామిత్రుడును వశిష్ఠుడు చెప్పినట్టు చేయడం ఎందుకైనా? గురువుని ఆశ్రయించడం దేనికైనా? గురువు చెప్పినట్టు చేయడం ఎందుకైనా? మనకి చెప్పడానికే, ఇవన్నీ మనకి బోధించడం కోసమే అవతారాలన్నీ అట్లాగే వచ్చాయి. అది ఈ చివరి వాక్యం మినహా మిగిలిన వాక్యాలన్నీ మనకు అనుభవమే. నిత్యము రాముణ్ణో సాయిరాముణ్ణో నీవే తల్లివి తండ్రివి నా సర్వస్వము అని స్తుతిస్తాము. అంతే కదండి, నాయనా నువ్వే తల్లివి తండ్రివి, త్వమేవ మాత పితా త్వమేవ చెప్తూనే ఉంటాం కదా, అవునా? రాముణ్ణో కృష్ణుణ్ణో బాబానో కదండి, నీవే నా తల్లివి తండ్రివి నా సర్వస్వం అని స్తుతిస్తాము. మన ఇంద్రియాలను బుద్ధులను తను మన ధనాలను స్వజనాన్ని ఆయన సేవకు అర్పించే శ్లోకం చదువుతాము. అంతేకాదు, ఈ శ్లోకాలన్నీ మనం చదువుతూనే ఉంటాం పూజలో కదా. అంతేకాదు, రాముడు రాజభవన సుఖాన్ని త్యజించి యాగరక్షణ కోసం అడవికి వెళ్ళాడని, దశరథుడు అతన్ని కేవలం గురువాదేశం వల్లనే పంపాడని, ప్రహ్లాదుడు తన వారందరినీ కాదనుకుని శ్రీహరినే అర్చించాడని చదివి ఆనంద బాష్పాలు కారుస్తాం. చూడండి, మనం చేసేవే ఇవన్నీ. అది మనకు తెలుసు. ఆయన నాయన నాయన నువ్వే నా తల్లివి తండ్రివి నా సర్వస్వం పూజ చేస్తున్న వాళ్ళందరం చదువుతూనే ఉంటాం, వార్తలు చదువుతున్నప్పుడు చదువుతాం, ఎప్పుడు చేస్తూనే ఉంటాం, ఆయన అట్లా అంటూనే ఉంటాం పైకి మాత్రం కదా. మనకు తెలుసు రాజభవన సుఖాలన్నీ ఆయన త్యజించుకుని యాగరక్షణ కోసం అడవికి వెళ్ళిపోయాడు ఆయన శ్రీరామచంద్రుడు. ఆ విషయం తెలుసు. దశరథుడిని కేవలం గురువాదేశం వల్లనే పంపాడు, దశరథుడు అతన్ని కేవలం గురువాదేశం వల్లనే పంపాడని కదా, గురువు ఆదేశించడం వల్లనే దశరథుడు పంపాడు, అది మనకు తెలుసు. ప్రహ్లాదుడు తన వారందరినీ కాదనుకుని శ్రీహరినే అర్చించాడని. చూడండి, అసలు తండ్రిని ఆ పరివారం ఎవరిని కాదనుకుని శ్రీహరిని అర్చించాడు. తండ్రికి అతను పరమశత్రువు శ్రీహరి అంటే.
ఎంత చిన్న కుర్రాడండి అతను, చిన్న పిల్లవాడు అతను కదా ప్రహ్లాదుడు. ఎంతలా అసలు తండ్రిని కాదని, తండ్రి మాట కాదని ఎంతలా ఎదుర్కొన్నాడు. పిల్లల్ని చంపించేయడానికి కూడా వెనుకాడలేదు, అయినా సరే శ్రీహరిని స్మరిస్తూనే ఉన్నాడు ప్రహ్లాదుడు. చూసారా, అంటే అంతటి గొప్పవాళ్ళు వాళ్ళందరూ ఎట్లా ఆచరణతో ఎలా చూపించారో చూడండి. ఎక్కడ అధర్మమైనా సరే, ఎవరైనా సరే, ఎవరు చేస్తున్న తన తండ్రిది తెలుసు తప్పు చేస్తున్నాడని, అయినా ఎవరిని కీర్తించాడు? శ్రీహరినే కీర్తించాడు, కొడుకైనా సరే. చూసారా, ధర్మం అంటే అది. అట్లా భగవంతుడు సర్వసమర్పణ చేసుకోవడం అంటే అది. చూసారా, ఇవన్నీ వింటూ మనం ఆనంద బాష్పాలు కారుస్తాం అంతే. వాళ్ళకేంటి గొప్పవాళ్ళు కదా అంతే. కానీ ఆచరణకు వస్తేనో, మనం ఆచరణకు వస్తే అట్లాంటి సందర్భాలు మనకు వస్తే ఏమవుతుంది? ఆయన భగవంతుడు కాబట్టి, ఇప్పుడు వింటున్నాం కదా మాస్టర్ గారు కాబట్టి కదా, వింటూ ఉంటాం చాలా చాలా విషయాల్లో మాస్టర్ గారు కాబట్టి చేశారు అట్లా. మరి ఎందుకు ఆయన ఇవన్నీ రాయడం ఎందుకు? నాకు అదే అనిపిస్తుంది, మన వల్ల కావడం లేదన్నది ఒప్పుకోవాలి, ఎందుకు కావడం లేదో ఆలోచించుకోవాలి, అది కదా మనం చేయవలసింది. అంతేగాని మాస్టర్ గారు కాబట్టి చేశారు ఇట్లా ఎక్కడ అనుకోవాలి మాస్టర్ గారు కాబట్టి అన్నది? ఎక్కడ మనం ఆయన ఆచరించింది ఆచరించాలని ఎక్కడ అనుకోవాలి? ఆ పాయింట్స్ కూడా చాలా జాగ్రత్తగా గమనించుకోవాలండి. అది అనుకరణ అనుసరణ అని రెండు ఉంటాయి. ఆయన అనుసరించాలి, అనుకరించకూడదు. అది ఆ డిఫరెన్స్ చాలా జాగ్రత్తగా గమనించుకోవాలన్నమాట అది. కానీ ఆచరణకు వస్తేనో మనకి తన బిడ్డ శ్రీహరి సేవ చేయనిష్టపడని హిరణ్యకశిపుణ్ణి చేదరించుకుంటూ కూడా మనము మన బిడ్డలు రోజులో వ్యర్థంగా గడిపే సమయాన్ని కూడా స్వామి సేవకు వినియోగించడానికి సిద్ధంగా ఉండము. ఎంత అసలు ఆ మాస్టర్ గారు భలే అసలు కొన్ని కొన్ని వ్యాసాలు ఇట్లా గుండెల్లో పొడిచేలా ఉంటాయి చూడండి అసలు. కానీ ఆచరణకు వస్తున్న తన బిడ్డ శ్రీహరి సేవ చేయనిష్టపడని హిరణ్యకశిపుణ్ణి చేదరించుకుంటూ కూడా మనము భగవంతుడి సేవ మనకిష్టమే. హిరణ్యకశిపుడు అంటే రాక్షసుడు, కొడుకేమో శ్రీహరి భక్తుడు, ప్రహ్లాదుడు ఎంత గొప్పవాడు, వీడేమో ఇట్లాగా అసలు చేదరించుకుంటాం మనం కదా. రావణాసురుడిని చేదరించుకుంటాము, నెక్స్ట్ హిరణ్యకశిపుణ్ణి చేదరించుకుంటాము కదా. మన బిడ్డలు రోజులో వ్యర్థంగా గడిపే సమయాన్ని కూడా స్వామి సేవకు వినియోగించడానికి సిద్ధంగా ఉండము, చేదరించుకుంటూ ఉంటాం. ప్రహ్లాదుడు చాలా గొప్పవాడు అంటాం. కానీ ఏంటి, మన బిడ్డలు రోజులో వ్యర్థంగా గడిపే సమయాలు ఉంటాయి చాలా సమయాలు, దాన్ని కూడా స్వామి సేవకు వినియోగించడానికి సిద్ధంగా ఉండం.
దాన్ని స్వామి సేవకు పెట్టుకోవడానికి మనం పిల్లవాడిని పంపడానికి వీలుగా ఉండం. సేవకు పంపడానికి వాడు చదువుకునే టైము అట్లా కాదు కదా, వ్యర్థంగా గడిపే ఉంటాయి చూడండి. టీవీ చూసేవో, లేకపోతే టీవీ చూసే టైంలో ఉంటాయి, లేకపోతే వీడియో గేమ్లు ఆడే టైంలు ఉంటాయి కదా. అవేనా ఆ సమయాలైనా అవి కాకుండా భగవంతుడి సేవకి పెట్టచ్చు కదా. కానీ అలా చెయ్యం మనం. చూడండి, ఫ్యాను గాలి మేస్తూ సోఫాలో కూర్చుని హాయిగా సద్గ్రంథాలు చదివి మనము వారిలా మహాత్ములవ్వాలని అవుతామని ఆశిస్తాము. మనం ఏం చేస్తాం? ఫ్యాను గాలి మేస్తూ, మాస్టర్ గారు భలే రాస్తారు చూడండి, మనందరం ఫ్యాన్ వేసుకుని హాయిగా సోఫాలో కూర్చుని గ్రంథాలు చదివి మనము వారిలా మహాత్ములు అవ్వాలని అవుతామని ఆశిస్తాంటే ఏదో నాలుగు గ్రంథాలు చదివి సాయిలీలామృతం, గురుచరిత్ర ఒక అరగంట పారాయణ చేసేసి అప్పుడప్పుడు మాస్టర్ గారు గ్రంథాలు ఇట్లా సోఫాలో కూర్చుని ఫ్యాన్ వేసి కూర్చుని చదువుకుంటూ మనం కదా అందరూ అదే పని చేస్తున్నాం. నేను సత్సంగం ఇదిగోండి ఫ్యాన్ సౌండ్ వస్తుందని ఏసీ పెట్టుకున్నాను. మనందరం చేసే పని అదే. చాలా గొప్పవాళ్ళు అయిపోదాం అని చెప్పి చూస్తూ ఉంటాం మనం. ఇహపర సుఖాలను ఆయన మనకు ప్రసాదించలేదని ఒక్కొక్కసారి సతాయిస్తాం. ఉత్తినే 4 పేజీలు చదివేసి మనం ఏమన్నా అంత ఉన్నామా? శ్రీరాముడిలాగో శ్రీకృష్ణుడిలాగో ప్రహ్లాదులాగో ఉన్నామా? లేం కదా. ఇహపర సుఖాలను ఆయన మనకు ప్రసాదించలేదని ఒక్కొక్కసారి సతాయిస్తాం. ఇహము పరము రెండునండి, రెండు సుఖాలు మనకి ఇవ్వట్లేదు. ఎటు ఇదైనా మనకి మళ్ళీ కష్టమే. ఇటు లౌకికంగానూ అటు ఆధ్యాత్మికంగాను ఎక్కడా మనకి తేడా రాకూడదు, రెండిట్లోనూ ఉంటుంది మనకి. ఈ లౌకిక కోరికలే కాదండి, అందులో కూడా ఉంటుంది మనకి, ఏదో మనకు వచ్చేయాలన్నట్టు. ఏది చేయకుండా ఎట్లా వస్తాయండి? ఎవరమైనా సరే, నేనైనా మీరే, మన ఎవరమైనా సరే ప్రశ్నించుకోవాలి, ఏం చేస్తున్నాం వచ్చేయడానికి మనకి కదా. ఇహపర సుఖాలను ఆయన మనకు ప్రసాదించలేదని ఒక్కొక్కసారి సతాయిస్తాము. ఎక్కడో మత కలహాలో గాలివానలో వస్తే అక్కడి మన వారికి ఆయన బంట్రోతై కాపలా కాయాలి. ఎక్కడైనా మత కలహాలు వచ్చినా, లేకపోతే ఎక్కడో గాలివానలు ఏదైనా వచ్చేసి ప్రమాదాలు ఏమైనా సంభవించినా అక్కడ మన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇక్కడి నుంచి ప్రార్థన చేస్తాం. ఏమిటి? ఆయన బంట్రోతై కాపలా కాయాలి. వాళ్ళందరికీ ఈయన ఇక్కడ కాపలా కాయాలన్నమాట. మన వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ ఎక్కడైనా ఏదైనా జరిగితే మనం కానీ మనవారు కానీ స్వామివారి సేవలో సహకరించవలసి వస్తే వాళ్ళంతా ఉన్నారు కదా, మనం వెళ్ళకపోతేనేమి అనుకుంటాము. మనం కానీ మన వాళ్ళు కానీ ఎవరైనా స్వామి సేవలో చేయవలసి వస్తే, సేవ చేయవలసి వస్తే కనుక వాళ్ళంతా ఉన్నారు కదా, మనం ఎందుకు, మనం వెళ్ళకపోతే ఏంటి, మనం కూర్చుని ఇక్కడ ఏదో చదువుకుందాంలే, కూర్చుని కాస్త చాలు వచ్చు, మన ఇంట్లోనే ఉన్నారు కదా అని అనుకుంటాం. ఇప్పుడు జరుగుతుంది అదే కదండి. ఎంతమంది వెళ్ళగలుగుతున్నాం అండి కదా. ఎన్నో కార్యక్రమాలు మాస్టర్ గారు అమ్మగారి సన్నిధిలో మనకి జరుగుతూ ఉంటాయి. ఎంతమంది మనలో వెళ్ళగలుగుతున్నాం అక్కడికి, కొంచెం సేవ చేసుకుందామని ఎంతమంది అనుకోగలుగుతున్నాం.
ఇందాక చెప్పినట్టుగా పిల్లల విషయం కూడానండి, వాళ్ళు వ్యర్థంగా గడిపే సమయాన్ని ఆయన సేవకు పెట్టగలుగుతున్నామా? మాస్టర్ గారు కూడా ఏం చదువుకోవద్దని ఏమనరు కదా, అదేం ఉండదు. వాళ్ళు వ్యర్థంగా గడిపే సమయాన్నైనా దానికి అక్కడ సేవ చేసుకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు, ఆయనకి ఏదైనా ఎన్నో చేయొచ్చు. అది సాయి తన గురువును 12 సంవత్సరాలు సేవించారు. 12 సంవత్సరాలు వేపాకు తిని భూగృహంలో తపస్సు చేశారు. 60 సంవత్సరాలు షిరిడీలో ఉదయం 5 గంటల నుండి రాత్రి 10 గంటల దాకా వచ్చేవారందరినీ ఆదరించారు. చూడండి, బాబా అయితే ఎట్లా చేశారండి, తన గురువును 12 సంవత్సరాలు, మన లీలామృతం చూస్తే తెలుసు, 12 సంవత్సరాలు సేవించారట. 12 సంవత్సరాలు వేపాకు తిని భూగృహంలో తపస్సు చేశారు. 60 సంవత్సరాలు షిరిడీలో ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా వచ్చేవారందరినీ ఆదరించారు ఆయన. చివరి రోజుల్లో కూడానండి, బాబా అస్వస్థతగా ఉన్నప్పుడు కూడా వచ్చేవాళ్ళందరికీ ఆయన ఆదరించారు. ఆయన లీలామృతం చూడండి తెలుస్తుంది, ఎక్కడ ఆయన విశ్రమించలేదు. అంత వచ్చే భక్తుల కోసమే ఆయన అంత చేసింది. రాత్రి సమయాల్లో కూడా నిద్ర ఎరుగక భక్తులను కాచారు. ఇదే మన మాస్టర్ గారిలో కూడా చూస్తామండి. నా రాత్రి పగలు అహర్నిశలు భక్తుల కోసమే, ఎవరు వచ్చినా ఆయన వాళ్ళని రక్షించడమే ఆయనది, వాళ్ళని ఆదరించడమే. ఇప్పుడు అమ్మగారు కూడా శరీరంతో ఉన్నప్పుడు అది మనకి అంటే ఇప్పుడు ఇంకా మనకి ప్రత్యక్షంలో ఎప్పుడైనా ఇంకా అది. మనము మహాసమాధి తర్వాత కూడా ఒక్క క్షణమైనా ఆయనకు విశ్రాంతినివ్వం. ఇప్పుడు అసలు ఇంకా జనాలు పెరిగిపోతారనమాట మహాసమాధి అయిన తర్వాత. అప్పుడు కూడా ఆయనకి విశ్రాంతి ఇవ్వము మహాసమాధి అయిన తర్వాత కూడా. మన అబ్బాయికి జ్వరంగా ఉన్నదని జాబు వచ్చింది, ఆఫీసులో మనకు ఒత్తిడి వచ్చింది, లేక ప్రమోషన్ రాలేదు, ఆ అబ్బాయి మన మాట వినడం లేదు, ఇక సాయికి కంటి మీద కునుకుండకుండా గోరు చుట్టూ నలిపేస్తాము. అందరూ చేసే పని, నేనైనా ఎవరైనా సరేనండి, ఎవరు ఎక్స్క్యూజ్ కాదు. ఏదైనా ఏ చిన్నది వచ్చినా సరే ఆయనకి ఇంకంతే. అవును, మనం రోజు అగరొత్తి పెట్టడంలా, అప్పుడప్పుడు టెంకాయ కొట్టడంలా రాముడు కానీ సాయి కానీ వారు ఆజన్మ సిద్ధమైన సహనంతో మనను సహిస్తున్నారు కనుక కొలుస్తున్నాము. అది ఎందుకు కొలుస్తున్నాము ఆయన్ని? మన అలా వాళ్ళు ఓర్పుతోటి సహనంతో మన అలాగా సహిస్తున్నారు అన్నిటిని, అందుకని కొలుస్తావు. ఏ అగరొత్తేటట్లా టెంకాయ కొట్టడంలా వారందరూ భక్తులందరూ నిజమైన భక్తులే, ఎంత సేవ చేసుకున్నారు. మనం ఏం చేస్తున్నాం? ఓ టెంకాయ కొడతాం, మహాతో అగరత్తి పెడతాం, ఓ పూజ, ఏదో పూజ మనకు వచ్చి రందేదో, దానికి ఏం చేసేయాలి అన్నీ మనం కోరుకుంటాం అనమాట. కనీసం మనకు మన వారికి పనికిరాని విరామ సమయంలోనైనా ఆయన సేవ చేయడము, చేసేవారితో సహకరించడము నేరిస్తే సాయి రామ అవతార కార్యము, రానున్న రామనవమి ఎంతైనా సార్థకమైనట్లే, రామబాణానికి బలమున్నట్లే. చూసారు, మన కర్తవ్యం ఏంటో చెప్తున్నారు. కనీసం మనకు మన వారికి పనికిరాని విరామ సమయంలోనైనా, కొన్ని విరామంగా ఉండే సమయాలు ఉంటాయి చూడండి, అప్పుడైనా ఆయన సేవ చేయండి అని చెప్తున్నారు.
చేసేవారితో సహకరించడం, పోను మా వల్ల కాదు, చేసేవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి సహకరించండి, వెళ్ళి వాళ్ళతో పాటు చేయండి, సహకరించండి. నేరిస్తే అది నేర్చుకుంటే సాయి రామ అవతార కార్యం, అటు బాబా కార్యమైనా రాముని అవతారం ఏదో ఎవరిదైనా ఒకటే కదా అవతార కార్యం, వాళ్ళు వచ్చేదే లోక కళ్యాణానికి కాబట్టి మాస్టర్ గారు అమ్మగారు ఎవరైనా సరే వారి అవతార కార్యము రానున్న రామనవమి ఎంతైనా సార్థకమైనట్టే, అప్పుడే అది సార్థకమైనట్టు, రామబాణానికి బలం ఉన్నట్లే అని చెప్తున్నారు మాస్టర్ గారు. చాలా చక్కటి వ్యాసం అండి, చాలా బాగుంది. మనకి అంటే కనీసం ఇట్లా చదువుకున్నప్పుడైనా మనసులో ఒకటి కలగాలి మనకు, అవును కదా అని చెప్పి, అవునా, కనీసం కలగాలి మనలో కొద్దిగా అయినా. ఇంత ఆయన నుంచి తీసుకుంటున్నప్పుడు మనం మన విరామ సమయమైనా దానికి పెట్టుకొని ఆయన సేవ చేసుకోవాలి ఖచ్చితంగా. నలుగురికి ఉపయోగపడేలాగా మంచి పనులు చేయాలి, ఆయన సేవ చేసుకోవాలి. ఆయన ఆశించినట్టుగా మనలో పరివర్తన తెచ్చుకొని వచ్చే సంవత్సరమైనా నిజమైన శ్రీరామనవమి, నిజమైన చక్కటి వారు కోరుకున్నట్టుగా శ్రీరామనవమి, వారు కోరుకున్నట్టుగా గురు పౌర్ణమిలు, వారు కోరుకున్నట్టుగా భగవంతుడి కళ్యాణాలు, ఇవన్నీ మనం జరుపుకోవాలి. అది అసలు ఇంకా అనుకున్నానండి సీత అనే దానిలో కూడా కొన్ని చాలా బాగుంటాయి సీతమ్మవారిది, అది కూడా అనుకున్నాను. కానీ ఇంకా కొంచెం ఇక్కడ డిస్టర్బెన్స్గా ఉంది మాకు, శ్రీరామనవమిది ఇవి జరుగుతుందన్నమాట, ఊరేగింపులు అవి జరుగుతున్నాయి, అందుకని కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్గా ఉంది, అందుకని ఇక్కడితో ఆపుతున్నాను ఈరోజు సత్సంగం. మళ్ళీ మనకి కాస్త టైం ఉన్నప్పుడు మధ్యలో ఎప్పుడైనా సీత వ్యాసం చాలా బాగుంటుంది, మాస్టర్ గారు చాలా అద్భుతంగా రాశారు, ఇది ఒకసారి మళ్ళీ చదువుకుందాం అనుకున్నా, అందులో కొన్ని పాయింట్స్ అయినా చదువుకుందామని, సమయాభావం మనకి, అందువల్ల ఇక్కడితో నేను ఇది ఆపుతున్నానండి. జై సాయి మాస్టర్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.